నమస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ కు మరో కుదుపు ఎదురుకాబోతుందనే సంకేతాలు అందుతున్నాయి. ఇప్పటికే 11 సీట్లతో తల ఎత్తుకోలేని స్థితిలో ఘోరమైన ఓటమిని జగన్ చవి చూడాల్సి వచ్చింది. ఈ జలగ్ నుంచి కోలుకోక ముందే మరో భారీ కష్టం జగన్ చూడాల్సి వస్తుందని అంటున్నారు. సొంత పార్టీలోనే ఇలాంటి ప్రచారం బాగా ఊపందుకుంటోంది. దీనికి తోడు బొత్స సత్యనారాయణ కూడా దీనిపై స్పందించిన తీరు ఆ ఊహాగానాలకు మరింత బలం చేకూరేలా చేస్తోంది. వైసీపీని అలాగే వదిలేస్తే తమకు భవిష్యత్తు అనేదే ఉండదని భావించిన ఎమ్మెల్యేలు పలువురు గ్రూప్ రాజకీయాలకు తెరలేపినట్లుగా తెలిసింది. ఓ 7 ఎమ్మెల్యేలు వేరు కుంపటి పెట్టాలన్నది ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. వైసీపీలో 7 ఎమ్మెల్యేలు వేరు కుంపటి పెడుతున్నారట కదా, అది నిజమేనా అని శాసన మండలిలో విపక్ష నేతగా ఎన్నికైన బొత్స సత్యనారాయణను నిన్న మీడియా అడిగితే ఆయన దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసేలా మాట్లాడారు. తాను జ్యోతిష్యం చెప్పే వ్యక్తిని కాదని తప్పించుకునే ప్రయత్నం చేశారు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. మీడియాలాగా తాను ఊహాగానాలు చేయలేనని, నిజాలు ఏమైనా ఉంటేనే మేం పార్టీలో మాట్లాడుకుంటామని డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. వైసీపీకి ఉన్నదే 11 ఎమ్మెల్యేలు. వీరిలో 7 ఓ గ్రూప్గా ఏర్పడి పార్టీని కూటమిలో కలిపేందుకు ఆలోచన చేస్తున్నారని కూడా టాక్ వినిపిస్తోంది. అయితే ఈ విషయాన్ని టీడీపీ గాని ఆ పార్టీ నేతలు గాని ఇంతవరకు నోరు ఎత్తలేదు. తమకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేదని, ఇలాంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో ఉండే బదులు మరో పార్టీకి జంప్ అయితే బెటర్ అని అనుకుంటున్నారని తెలిసింది. అసెంబ్లీకి వెళ్లకుండా అనవసర విషయాల మీద నానాయాగి చేస్తున్న జగన్ తీరు నచ్చక చాలా మంది ఎమ్మెల్యేలు పార్టీకి రాజీనామా చేసి వచ్చేయడం కంటే అధినేతకు ఎదురు తిరగటం మేలని భావిస్తున్నారట. అలా చేస్తే ప్రజల్లో తమకు విలువ ఉండటంతో పాటుగా ఇతర పార్టీలోనూ వెయిట్ ఉంటుందని ఆలోచనగా చేస్తున్నారు. జగన్ పార్టీని, పార్టీ భవిష్యత్తును పట్టించుకోకుండా కేవలం తనకు విపక్ష నేత హోదా ఇవ్వలేదన్న కారణంతో అసెంబ్లీకి గైర్హాజరు కావటం, ఎమ్మెల్యేలను వెళ్లొద్దనే ఆంక్షలు విధించడాన్ని వైసీపీ ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తుండటం వల్లే ఈ పరిస్థితి అని అంటున్నారు.